Welcome to Bharatha Vanitha T V. సమిష్టి పోరాటంతోనే క్యాన్సర్ నియంత్రణ సాధ్యమన్న మంత్రి సత్యకుమార్ యాదవ్. ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ సమిష్టి పోరాటంతోనే క్యాన్సర్ మహమ్మారిని నియంత్రించడం సాధ్యమవుతుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. తిరుపతిలో మంగళవారం మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ప్రస్తుతం క్యాన్సర్ వ్యాధి ప్రపంచంలోని అన్ని దేశాలకు పెను సవాలుగా మారిందన్నారు. ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాల్లో పదిహేడు పాయింట్ ఐదు శాతం మేర కేవలం క్యాన్సర్ వ్యాధి కారణంగానే సంభవిస్తున్నాయని ఆయన వివరించారు. ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు శాతం మేర క్యాన్సర్ మరణాలు నమోదవుతున్నాయన్నారు. క్యాన్సర్ వ్యాధిపై ప్రజల్లో అవగాహన లేకపోవడం, నివారణ చర్యలు చేపట్టకపోవడం, ముందస్తు పరీక్షలు నిర్వహించకపోవడం, తద్వారా సరైన చికిత్స అందకపోవడం ఇందుకు కారణాలుగా భావిస్తున్నామని ఆయన చెప్పారు. వ్యాధిపై అవగాహన లేని కారణంగా ప్రజలు ఆర్థికంగా చితికిపోయి ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయన్నారు. అయితే క్యాన్సర్ వ్యాధి సోకిన వారిలో అరవై ఐదు శాతానికి పైగా సరైన చికిత్స ద్వారా వ్యాధిని తగ్గించుకుని పునర్జీవనం పొందుతున్నారన్న విషయాన్ని అందరూ గుర్తించాల్సిన అవసరం ఉందన్నారు. జన్యుపరమైన క్యాన్సర్కు తప్ప ఇతర రకాలైన క్యాన్సర్ వ్యాధులన్నింటికీ ప్రస్తుతం చికిత్స అందుబాటులో ఉందన్నారు. ఈ అంశాలపై ప్రజల్లో అవగాహన పెంపొందించి క్యాన్సర్ మరణాలను తగ్గించే లక్ష్యంతో ఏటా ఫిబ్రవరి నాలుగవ తేదీన ప్రపంచ క్యాన్సర్ దినంగా పాటిస్తున్నామని మంత్రి వివరించారు.
BHARATHA VANITHA T V.